హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు అందరూ హ్యాపీగా ఉన్నారు, స్ట్రాంగ్గా ఉన్నారని అయితే అనుకుంటున్నానండి. అందరూ కూడా మంచిగా మీరు మీ లైఫ్లో ఏవైతే కావాలి అని కోరుకుంటున్నారో వాటన్నిటిని కూడా, మీ విషెస్ అన్నిటినీ కూడా యూనివర్స్కి కన్వే చేయండి. యూనివర్స్ అయితే రైట్ టైంలో మీకు ఏది కావాలో అవన్నీ అయితే ఇస్తుందండి. ఇక్కడ మీరు నమ్మకం ఎంతైతే పెట్టుకుంటారో, ఎంతైతే యూనివర్స్ని నమ్ముతారో అంతే యూనివర్స్ మీకు ప్రతి విషయంలోనూ కూడా హెల్ప్ అనేది చేస్తుందండి. ఖచ్చితంగా బిలీవ్ చేయండి, నమ్మకంతో మీకు ఏది కావాలో అది కోరుకోండి. యూనివర్స్ అయితే తప్పకుండా మీకు కావాల్సినవన్నీ కూడా మీ లైఫ్లో ప్రొవైడ్ చేస్తుందండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి అండ్ ఛానల్ని ప్రతిరోజు ఫాలో అవుతున్న అందరికీ కూడా, మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you, thank you so much అండి. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది యాజ్ యూజువల్గా నాకు కామెంట్లో తెలియచేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే నా నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. వాట్సాప్లో నాకు మెసేజ్ చేస్తే నేను మీకు రిప్లై అయితే ఇస్తానండి. కాల్స్ అయితే చేయకండి, వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ అనేవి మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక మీరు రీడింగ్ అయితే చేయించుకోవచ్చు. ఎనీ ఇష్యూస్ అండి, మీ పర్సనల్ ఇష్యూస్, ఫ్యామిలీ ఇష్యూస్ కానీ, లేకపోతే కెరియర్ ఇష్యూస్ కానీ, లేకపోతే ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ, ఏ దేని గురించి అయినా కూడా మీరు యూనివర్స్ అసలు మీకు ఏం గైడెన్స్ ఇస్తుంది అనేది పర్స పర్సనల్ రీడింగ్లో అయితే ఫుల్గా తెలుసుకోవచ్చండి. సో మీకు ఇంట్రెస్ట్ అయితే కనుక మీరు రీడింగ్ని, పర్సనల్ రీడింగ్ని ఫాలో అవ్వచ్చు. సో రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ కూడా యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఉండాలని నేను ప్రతిరోజు యూనివర్స్ని అయితే నా మెడిటేషన్లో కోరుకుంటున్నానండి. సో మనం అందరం కూడా యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకుందాం. Gratitude universe, gratitude, gratitude, gratitude. So రీడింగ్ని అయితే ఇప్పుడు మనం లేట్ చేయకుండా ఫాలో అయిపోదామండి. యూనివర్స్ మీకు ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంది, ఎలాంటి మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ని చూపిస్తుంది, చూ చేంజెస్ జరిగే ముందు మీ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా మారాలి, మీరు ఎలాంటి స్టెప్స్ వెయ్యాలి అనేది యూనివర్స్ గైడెన్స్ అండి. సో రీడింగ్ తాలూకా ఇన్నర్ మీనింగ్ అది ఏంటంటే, మనము ఒక రీడింగ్ని చూస్తున్నామంటే యూనివర్స్ ఇచ్చే ప్రతి ఒక్క సజెషన్ని కూడా మనం ఫాలో అయితే మన లైఫ్ అనేది చాలా చాలా హ్యాపీగా ఉంటుంది. సో యూనివర్స్ ఏం చెప్తుంది, ఏం అడ్వైజెస్ ఇస్తుంది అనేది కూడా మీరు కేర్ఫుల్గా మీరు తరవుగా చూడండి, తెలుసుకోండి. సో ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదామండి. సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. మీరు మీ ఎనర్జీస్ని చాలా చాలా స్ట్రాంగ్గా యూనివర్స్కి కనెక్ట్ చేసుకోవాలండి. అప్పుడే కరెక్ట్ రీడింగ్స్, యాక్యురేట్ రీడింగ్స్ వస్తాయి. మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తున్నాయి అనే దాని మీద చక్కటి యాక్యురేట్ రీడింగ్స్ అనేవి వస్తాయండి. సో మీరు మీ ఎనర్జీస్ని, అంటే మీరు కెరియర్ గురించి చెప్పుకోవాలంటే మీ నేమ్ చెప్పుకొని యూనివర్స్కి మీరు కనెక్ట్ అవ్వండి. అండ్ రిలేషన్షిప్ వైజ్ అయితే మీ పార్ట్నర్ నేమ్, మీ నేమ్ చెప్పుకొని యూనివర్స్కి కనెక్ట్ అవ్వండి. మీరు ఏది తెలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ ప్రాబ్లమ్ని యూనివర్స్కి కన్వే చేయండి.
సో యూనివర్స్ రైట్ మెసేజెస్ని, ప్రాపర్ మెసేజెస్ని అయితే అందించండి యూనివర్స్. చూద్దామండి యూనివర్స్ మనకి ఎలాంటి మెసేజెస్ ఫార్వర్డ్ చేయబోతుంది, యూనివర్స్ అసలు మీకు ఏం చెప్పాలి అనుకుంటుంది, ఈ టూ త్రీ డేస్లో మీ లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనేది రీడింగ్ ద్వారా తెలుసుకుందాం. అండ్ ఎలాంటి సజెషన్స్ ఇవ్వబోతుంది యూనివర్స్ మీకు అనేది కూడా చూద్దాం. ఏదో ఒక విషయంలో మెంటలీ ఓవర్లోడ్ అంటే ఏదో ఒక విషయంలో ఎక్కువగా అతిగా ఆలోచిస్తున్నారంట. అంటే ఇప్పుడు కెరియర్ పరంగా ఎవరైనా చూస్తున్నట్టయితే ఫైనా వాళ్ళు కెరియర్ గురించి జాబ్ రిలేటెడ్గా కానీ, మీ బిజినెస్ రిలేటెడ్గా కానీ, లేదా మీరు ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో అట్లాంటి విషయాల గురించి, అంటే ఏదో ఒక విషయంలో ఇన్ కేస్ మీరు రిలేషన్షిప్ వైజ్ చూస్తున్నట్లయితే మీ రిలేషన్ కోసం కానీ మీరు ఓవర్గా థింక్ చేస్తున్నారు, కొంత మెంటల్గా మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే ఎలాంటి డెసిషన్ తీసుకోవాలి, అసలు నా లైఫ్ ఎలా వెళ్తుంది, నేను నెక్స్ట్ స్టెప్ ఏం జరగబోతుంది అనే దాని మీద ఎక్కువ స్ట్రెస్ తీసుకుంటున్నారు, దానికోసం అతిగా ఆలోచిస్తున్నారు అని అయితే యూనివర్స్ చెప్తుందండి. అందరికీ కూడా చెప్తున్నాను, మీకు ఏదైనా రిలే రిలేటెడ్ పాయింట్స్ ఉంటే కనుక నాకు కామెంట్లో తెలియచేయండి. కామెంట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. సో అయితే ఆలోచిస్తున్నారంట, అతిగా ఆలోచిస్తున్నారు. అంటే అతిగా ఆలోచించడం అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనే విషయం మీదంట చాలా ఆలోచన అయితే మీకు ఉంది అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. సో ఆ డెసిషన్కి ఎలా ఉందంటే డెసిషన్ తీసుకోబోతున్నారంట, డేర్ చేయబోతున్నారు, ఒక చార్మింగ్ డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు అని అయితే you universe చెప్తుంది. అంటే ఒక బ్రైట్ మీ లైఫ్కి సంబంధించిన ఒక బ్రైట్ డెసిషన్ అయితే మీరు తీసుకోబోతున్నారు అనేది అయితే యూనివర్స్ చెప్తుందండి. అంటే ఇన్ కేస్ కెరియర్ గురించి అనుకోండి, మీ జాబ్ రిలేటెడ్గా కానీ మీ బిజినెస్ రిలేటెడ్గా కానీ ఇప్పుడు ఏదైతే మీరు ఉన్నారో ఆ సిచ్యువేషన్ గురించి ఎలా నేను ముందుకు వెళ్ళాలి, ఎలా నా నా ఫైనాన్షియల్ పొజిషన్ని ఇంకా నేను ముందుకు ఎలా తీసుకెళ్ళాలి అన్న విషయంలో అతిగా ఆలోచిస్తున్నారంట. అంతేకాకుండా ఏదైనా న్యూ బిజినెస్ స్టార్ట్ చేయడం కానీ, లేదా కెరియర్లో ఫైనాన్షియల్గా డబ్బులు ఎలా కూడబెట్టాలి, లేకపోతే ఇంకా మంచిగా ఫైనాన్షియల్గా ఎలా సెక్యూర్డ్ అవ్వాలి, ఇట్లాంటి విషయాలు ఎవరైతే డబ్బుల కోసం, ఎవరైతే జాబ్ రిలేటెడ్గా, ఎవరైతే బిజినెస్ రిలేటెడ్గా చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా ఈ విధంగా ఉంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అంటే ఆలోచిస్తున్నారు, నెక్స్ట్ పాయింట్లో డేరింగ్ డెసిషన్స్ అయితే తీసుకోబోతున్నారు మీ కెరియర్ గురించి, మీ జాబ్ గురించి, మీ బిజినెస్ గురించి, మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ గురించి. అండ్ మీ రిలేషన్షిప్ ఎవరైతే రిలేషన్షిప్ వైజ్ చూస్తున్నారో అట్లాంటి వాళ్ళు రిలేషన్షిప్ గురించి కూడా మీరు ఒక డేరింగ్ డెసిషన్స్ అనేవి తీసుకోబోతున్నారు అనేది యూనివర్స్ చెప్తుందండి. చూడండి ఎవరికైనా అప్లికబుల్ అవుతుందేమో అని. అండ్ ఎలా అంటే ఏ డెసిషన్ తీసుకున్నానంట మీరు హోల్ హార్టెడ్గా తీసుకుంటారు. అంటే మీరు ఏదైనా ఇప్పుడు చేస్తున్న కెరియర్ కానీ జాబ్ కానీ మీరు న్యూ జాబ్లో మంచిగా వెళ్ళాలి అని కోరుకుంటున్నా, లేకపోతే న్యూ న్యూ బిజినెస్ని డెవలప్ చేయాలి అని కోరుకుంటున్నా, లేదా రిలేషన్షిప్లో ఇంత స్ట్రగల్ ఫేస్ చేస్తున్నాను అయినా రిలేషన్షిప్ని కంటిన్యూ చేయాలి అని కోరుకుంటున్నా, లేదు న్యూ రిలేషన్షిప్లోకి ఎవరైనా ఎంటర్ అవుతున్నా, మీరు ఎలా ఉంటారంటే డేరింగ్ డెసిషన్ తీసుకుంటారు. యూనివర్స్ ఏం చెప్తుందో యూనివర్స్ ఇన్స్ట్రక్షన్స్ చూడండి, యూనివర్స్ గైడెన్స్ చూడండి. ఇక్కడ మీకు మీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్తుందంటే మెంటల్గా ఆలోచిస్తున్నారు. ఓవర్గా ఓవర్లోడ్ అంటే ఎక్కువగా మీరు ఏది స్టెప్ వేయాలి అనే దాని మీద ఆలోచిస్తున్నారంట. కానీ డెసిషన్ అయితే తీసుకుంటారు, అది కూడా డేరింగ్ డెసిషన్ తీసుకుంటారు. అండ్ అది కూడా ఎలా ఉంటుందంటే ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ ఇచ్చే విధంగా మీ లైఫ్కి అయితే ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుందండి. అండ్ ఏ డెసిషన్ తీసుకున్నా దాన్ని ఎలా ఉంటుందంటే ఏదో మొక్కుబడిగా ఎవరి కోసమో తీసుకోవడం కాదండి. ఒక జాబ్, మంచి జాబ్ కోసం ట్రయల్ చేసి ఈ జాబ్లోకి నేను వెళ్ళాలి అని కోరుకున్నా, లేదా ఒక బిజినెస్లోకి నేను మంచిగా వెళ్ళాలి, ఈ బిజినెస్ని స్టార్ట్ చేయాలి అని కోరుకున్నా, లేదు నేను ఫైనాన్షియల్గా ఇక్కడ నా మనీ అంతా ఇన్వెస్ట్ చేయాలి అని కోరుకుంటున్నా, లేదు నేను రిలేషన్షిప్లో నేను ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నా, లేదు నేను ఉన్న రిలేషన్షిప్లోనే నేను మంచిగా ఇంకా ఎలాంటి స్ట్రగుల్ వచ్చినా నేను ఫేస్ చేస్తూ నేను నా స్టెబిలిటీని చాటుకుంటాను అనుకున్నా, లేదా న్యూ రిలేషన్షిప్ న్యూ బాండింగ్లోకి ఎంటర్ అవ్వాలనుకున్నా, ఎలా ఉంటుందంటేనంట మీ డెసిషన్ అనేది హోల్ హార్టెడ్ అని చెప్తుంది యూనివర్స్. అంటే మీరు మీ మనసునంతా నింపుకున్న ప్రేమతో, అంటే మీరు తీసుకునే నిర్ణయాన్ని మీరు గౌరవిస్తారు. అండ్ మీరు మీకు అది ఇష్టమవుతుంది, మీరు ప్రేమతో ఆ నిర్ణయాన్ని తీసుకుంటారంటే మీ జాబ్ని కానీ మీ కెరియర్ని కానీ మీ బిజినెస్ని కానీ మీరు అంతలా ఇష్టపడతారు, మీ రిలేషన్షిప్ని కానీ మీరు అంతలా ఇష్టపడుతూ మీరు మంచి నిర్ణయాలు తీసుకుంటారు. అండ్ భయం అనేది పడరు. ఇక్కడ యూనివర్స్ ఏం చెప్తుందో చూసారు కదా, యూనివర్స్ గైడెన్స్ ఎలా ఉంది, మీ గురించి ఎంత పాజిటివ్ అంటే ఇక్కడ చూస్తున్న వాళ్ళు ఎవరో కానీ వాళ్ళ ఎనర్జీస్ కనెక్ట్ చేసుకున్న వాళ్ళు మంచి పాజిటివ్ వేలో ఎలాంటి సిచ్యువేషన్స్ వచ్చినా కూడా నేను ఫియర్లెస్ అని చెప్తున్నారంట. అంటే నేను డేరింగ్ డెసిషన్ తీసుకుంటాను, నేను ఆ డెసిషన్ కూడా హోల్ హార్టెడ్గా తీసుకుంటాను, నేను నా ఫ్యూచర్ని నేను మంచి బ్రైట్గా చేసుకుంటాను. అండ్ నాకు ఆ డెసిషన్ గురించి ఎలాంటి భయము లేదు. భయం లేదు అంటే మీకు దాని మీద ఒక క్లారిటీ ఉంది అని అర్థం. యూనివర్స్ మంచిగా చెప్తుంది ఎవరు కానీ. బట్ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్లో ఎలా ఉందంటే డీప్ ఇష్యూస్ వస్తాయట. అంటే మీ డెసిషన్ మీకు నచ్చొచ్చు, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళకి కాదు కదా నచ్చేది. అట్లాంటి విషయాలలో కొంత డీప్ డిస్కషన్స్, డీప్ ఇష్యూస్ వస్తాయి. అంటే మేబీ మీరు ఈ జాబ్ని నేను ముందుకు వెళ్ళాలి అని మీరు కోరుకుంటారు, కానీ మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అరే ఆ జాబ్ మంచిది కాదే, ఆ జాబ్లో నీకు ఫ్యూచర్ ఉండదేమో, లేకపోతే శాలరీ తక్కువేమో అన్నట్లు మిమ్మల్ని డిస్కరేజ్ చేద్దామని, డీప్ ఇష్యూస్ మీ దగ్గర లేపడం, లేదా బిజినెస్ అనుకోండి, మీరు ఒక బిజినెస్ మీద మీరు డెవలప్ చేసుకున్న నా బిజినెస్ ఇది, నేను దీని మీద నేను ఫోకస్ చేస్తున్నాను, నేను ఆ బిజినెస్ని డెవలప్ చేయాలి అనుకుంటున్నాను అని ఆల్రెడీ మీరు డీప్గా ఆలోచించుకుంటారు, డేర్ చేసి ఒక డెసిషన్ తీసుకుంటారు, హోల్ హార్టెడ్గా దాన్ని ముందుకు నడిపిస్తారు. అండ్ ఎలాంటి ఇష్యూస్ వచ్చినా నాకు భయం అనేది లేదు, నేను నా డెసిషన్ మీద స్ట్రాంగ్గా కూర్చుంటాను అని మీరు అనుకుంటారు. అట్లా అనుకున్నా కూడా మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే, అరే రే ఆ బిజినెస్ లాస్ రావచ్చు, డీప్ ఇష్యూస్ లేదా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి నీకు, లేకపోతే ఇట్లాంటివి ఉన్నాయి అట్లాంటివి ఉన్నాయి, నువ్వు దాన్ని మెయింటైన్ చేయగలవా అన్నట్లు మీ హార్ట్ మీద మీకు ఏది ఇష్టమో అది మన మనసు తీసుకుంటుంది కదండి. తీసుకున్న హార్ట్ మీద కొంత పెయిన్ వచ్చేలాగా మాట్లాడటం కానీ, డీప్ ఇష్యూస్ లేపడం కానీ ఇట్లాంటివి చేస్తారట. నెక్స్ట్ రిలేషన్షిప్ వైజ్ కూడా అదే జరుగుతుంది. మీకు ఇష్టమైన రిలేషన్షిప్లోకి మీరు ఆల్రెడీ ఎంటర్ అయిపోయిన వాళ్ళు, ఆల్రెడీ రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కూడా మీరు డేర్ చేసి మీ పార్ట్నర్ కోసం మీరు కొన్ని డెసిషన్స్ తీసుకోవడం, అది కూడా నా మనస్ఫూర్తిగా నేను తీసుకుంటున్నానని మీరు అనుకోవడం, ఏది జరిగినా నేను దానికి కట్టుబడి ఉంటాను అని మీరు అనుకోవడం, ఇవన్నీ మీ వరకు అయితే చుట్టూ ఉండే వాళ్ళు కొంతమంది మీరు మీరు అలా హ్యాపీగా ఉండడం చూడలేక, లేకపోతే మీ రిలేషన్షిప్ని కంటిన్యూ చేయడం వారికి ఇష్టం లేక మీ మధ్య డీప్ ఇష్యూస్ తీసుకొస్తారంట. లేదు ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ స్టార్ట్ చేస్తారంట. అంటే మీ పార్ట్నర్ని వాళ్ళ చెప్పు చేతుల్లో పెట్టుకోవడం కానీ, లేకపోతే వాళ్ళ గ్రిప్లో ఉంచుకునేలా చూడటం కానీ, మిమ్మల్ని నుంచి మీరు ఎంత ప్రేమ చూపించింది మీరేమనుకుంటున్నారు, ఏదేమైనా నేను ఫిక్స్ అయిపోయాను కాబట్టి నేను ఆ ప ఆ సోల్ మా నా సోల్మేట్తోనే నేను ఉంటాను, ఆ పర్సన్ యొక్క ప్రవర్తన ఎలా ఉన్నా నేను మార్చుకోగలుగుతాను అని మీరు అనుకుంటే వాళ్ళు ఏం చేస్తారు, థర్డ్ పార్టీ ఏం చేస్తుంది, నో నో ఇంకా వీళ్ళని కలపకూడదు, వీళ్ళు ఎలా అయినా మొండిఘటంలా ఉన్నారు, ఈ పర్సన్ ఎంత వాళ్ళని ఏడిపించినా నేను ఎన్ని చిచ్చులు పెట్టినా ఇక్కడ పారట్లేదు, సో నేను ఎలాగైనా కూడా వీళ్ళని ఇంకా నేను మెంటల్గా వీక్ చేస్తాను, వీళ్ళని ఇంకా ఈ రిలేషన్షిప్లో మంచిగా ఉండనివ్వను అన్నట్లు వాళ్ళు డీప్ ఇష్యూస్ రేస్ చేస్తారంట. ఇంకా ట్రయాంగిల్ లవ్ స్టోరీస్ కూడా స్టా అలాంటివి కూడా ఉంటాయి. అయినా కూడా మీరు ఏం చేస్తారు, యూనివర్స్ ఏం చేస్తారని చెప్తుందో చూడండి. అండ్ నెక్స్ట్ ఎవరైతే రిలేషన్షిప్లోకి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నారో వాళ్ళు కూడా ఇట్లానే అనమాట. మీ రిలేషన్షిప్లోకి మీరు ఎంటర్ అవుతూ ఉండగానే పక్కన వాళ్ళు వచ్చి, ఏ ఆ పర్సన్ మంచి వాళ్ళు కాదనుకుంటా, నువ్వు ఎందుకు ఆ పర్సన్తో రిలేషన్షిప్ని మెయింటైన్ చేస్తున్నావు, అలాంటివన్నీ మీ మైండ్లో పెట్టదామని చూస్తారు. ఎనీవే ఇక్కడ నేను అదే చెప్తున్నాను, మీకు ఇవన్నీ ఈ టూ త్రీ డేస్లో ఇట్లాంటి చేంజెస్ మీ లైఫ్లోకి వస్తాయి. బట్ మీకు ఏమిస్తుంది యూనివర్స్ గైడెన్స్ చూడండి. ఏదైనా కూడా నేను నేను ఎలా ఉంటా ఉండాలి అనుకుంటున్నానో అంటే మీ సైడ్ నుంచి మీ వరకు మాత్రమే మీరు చూసుకుంటారు. చుట్టుపక్కల వాళ్ళ యొక్క ఆలోచనలకి మీరు ప్రయారిటీ ఇవ్వరు అనేది యూనివర్స్ డీటెయిల్గా తేల్చి చెప్పిందండి. అంటే ఎలా ఉంటుందంటే, నో, నేను దీని మీద ఫిక్స్ అయ్యాను, ఆల్రెడీ నేను స్టార్టింగ్లోనే చెప్పాను, నేను హోల్ హార్టెడ్గా నేను ఒక డెసిషన్ తీసుకోబోతున్నాను, డేరింగ్గా తీసుకుంటాను, దానికోసమే నేను మెంటల్గా ఇప్పటి వరకు ఆలోచించాను, ఆలోచనతోనే స్టార్ట్ అయింది ఇక్కడ కార్డు మనకి రోజు రీడింగ్. సో ఆలోచించే డెసిషన్ తీసుకున్నాను కాబట్టి నేను డీప్గా థింక్ చేస్తున్నాను, నేను వెనకంజ వేసే ఆలోచనే లేదు అని మీరు డిసైడ్ చేసుకుంటారంట. ఇక్కడ మీకు ఇష్యూస్ కూడా రేజ్ అవుతాయి. ఆ ఇష్యూస్ రేజ్ అయినప్పుడు కూడా నెక్స్ట్ కార్డ్ ఏమొచ్చిందంటే మీరు స్టెప్ అనేది కరెక్ట్గా తీసుకోగలుగుతారు అనేది. ఎలా ఉంటుందంటే, ఆ జాబ్ నాకు ఇష్టం, వాళ్ళు వాళ్ళు చెప్తూ ఉంటారు, వాళ్ళకి మీరేం చెప్తారని, నో, నీ మనసుకి ఏం చెప్పుకుంటారు, వాళ్ళకి ఏం చెప్పుకుంటారు, నో, ఆ జాబ్ అనేది నాకు ఇష్టం, లేదా ఆ బిజినెస్ అనేది నాకు ఇష్టం, నాకు ఇక్కడ మనీ వస్తుందా రాదా అనేది తర్వాత విషయం, నా ఫ్యూచర్ దాంట్లోనే ఉంది అని నాకు అనిపిస్తుంది అనే ఒక స్ట్రాంగ్ డెసిషన్ మీద ఒక హార్ట్ఫుల్గా మీరు మీ యొక్క భావం ఏదైతే ఉందో, మీ యొక్క ఇన్నర్ ఫీల్ ఏదైతే ఉందో అది ఎక్స్ప్రెస్ చేస్తారంట. అది ఎదుటి వాళ్ళకి కూడా అర్థమవుతుంది. కానీ వాళ్ళు ఏమి అక్కడ మరి మీరు ఇంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వారు ఏమి అనలేరు కదా. అదే మీరు కొంచెం వీక్గా ఉండి మీరు మిమ్మల్ని ఇంకా డౌన్ చేద్దామని చూసినప్పుడు మాత్రం మీ మీద అథారిటీ చేద్దామని చూస్తాం. మీరు అంత స్ట్రాంగ్గా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ సిచ్యువేషన్ ఎలా ఉంటుందంటే మౌనంగా ఉంటారంట. అంటే ఏం జరిపించాలి, ఇంకా నెక్స్ట్ స్టెప్ ఏం తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటారు, కానీ మౌనంగా ఉంటారంట. నెక్స్ట్ మీకు ఎలా ఉంటుందంటే రిలేషన్షిప్ వైజ్ చూసుకున్నట్లయితే మీకు డీప్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. కొంతవరకు మిమ్మల్ని బాధ పెట్టే వాళ్ళలాగా వాళ్ళు బిహేవ్ చేస్తారు. ఏది చేసినా సరే మీరు ఎలా ఉంటారంటే స్ట్రాంగ్గా, నో, నేను ఈ పర్సన్ని ఇష్టపడ్డాను కాబట్టి ఆ పర్సను మారేంత వరకు, నా లవ్ని యాక్సెప్ట్ చేసేంత వరకు, నాలోని ఏదైతే ఉందో దాన్ని గుర్తించేంత వరకు నేను నా స్ట్రాంగ్ డెసిషన్ మీదే ఉంటాను. నాకు చుట్టూ జరుగుతున్న సిచ్యువేషన్స్ మీద ఒక అవగాహన, ఐడియా అనేది ఉంది. సో వాటంతట అవే మారుతాయి, నేను మాత్రం నా డెసిషన్లో ఎలాంటి చేంజెస్ చేసుకోను అని మీరు అనుకుంటారంట. సో చూసారు కదా మీ యొక్క strong feeling and inner feeling ఎలా ఉందో. అండ్ ఇంకా ఎలా ఉంటారంటే మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో ఏ ఫీల్డ్ కోసం కానీ, కెరియర్ కోసం కానీ, జాబ్కు రిలేటెడ్గా కానీ, బిజినెస్ రిలేటెడ్గా కానీ, ఐదర్ మీ ఫైనాన్షియల్ రిలేటెడ్గా కానీ, లేదా మీ రిలేషన్షిప్ వైజ్ కానీ మీరు ఏదైతే డెసిషన్ తీసుకున్నారో దాని మీద కాన్స్టెంట్గా ఉంటారు. అండ్ దాన్ని మీరు ఆ డెసిషన్ని మీరు రైట్ డెసిషన్ నన్ను నమ్ముతారు. నేను దీని ఇది చేయటం వలన నా లైఫ్కి మంచి జరుగుతుంది అనే ఒక నమ్మకం అయితే మీ మీద మీకు ఉంటుంది అనేది యూనివర్స్ చెప్తుంది. సో అదే విధంగా మీకు ఏదైతే మీరు నమ్మారో, ఏదైతే మీరు చేస్తున్నారో, ఏ డెసిషన్ అయితే మీరు తీసుకున్నారో ఆ డెసిషన్ మెల్లగా ఎలా ఉంటుందంటే ఒక పాజిటివ్ వేలో వెళ్తుందంట. అంటే మీరు స్టెప్ బై స్ట్రక్చరల్గా అంటే కింద నుంచి డౌన్ బేస్మెంట్. ఇప్పుడు మనం ఒక ఇల్లు కట్టుకుంటామండి. ఆ ఇల్లు కట్టుకుంటే ఇల్లు దేని మీద స్ట్రాంగ్గా ఉంటుంది? నార్మల్గా బేస్మెంట్ మీదే స్ట్రాంగ్గా ఉంటుంది. నార్మల్గా ఇల్లు కట్టేస్తే ఏదైనా గాలి వచ్చినా, తుఫాన్ వచ్చినా, లేకపోతే వరద వచ్చినా ఇల్లు కూలిపోతుంది. అదే బేస్మెంట్ స్ట్రాంగ్గా ఉన్న ఇల్లు దేనికి కూలదు. అలాగా మీరు ఎలా చేస్తారంటే చాలా తెలివిగా ఆ ప్రైమరీ స్టేజ్ నుంచి, అంటే చిన్న దాని నుంచి నెమ్మదిగా step by step step by step దాన్ని డెవలప్ చేసుకోగలుగుతారు. స్ట్రక్చరల్గా మీరు ముందుకంటే ఒక స్ట్రక్చర్లో అంటే ఒక వేలో నెమ్మదిగా step by step step by step వేసుకుంటూ, అంటే ఎలా పడితే అలా డెసిషన్స్ తీసుకోలేదు. ఇక్కడ మీరు ఇలాగ మీరు స్ట్రాంగ్ మైండ్ సెట్తో ఉన్నారు, ఎలా వెళ్ళాలి అని చూస్తున్నారు, అలానే వెళ్ళారు, డెసిషన్ తీసుకున్నారు. ఆ డెసిషన్ మీదే మీరు అలాగనే స్టాండ్ తీసుకొని ఉన్నారు. ఆ స్టాండ్ తీసుకోవడం వల్ల మీ కెరియర్లో మీరు కోరుకున్నట్టు నెమ్మదిగా గ్రోత్ అనేది కనిపిస్తుంది. అంటే అందరూ మిమ్మల్ని ఇది తప్పు, ఇది బిజినెస్, ఈ బిజినెస్ కరెక్ట్ కాదు, అయినా ఈ బిజినెస్లో డా మనీ రాదు, లేకపోతే అసలు ఈ బిజినెస్సే వేస్ట్, నీ దగ్గర అంత ఫైనాన్షియల్ మ్యాటర్ లేదు అని చెప్పిన వ్యక్తులు కూడా మీ మీరు ఏదైతే పొందుతున్నారో, ఏదైతే నెమ్మదిగా మీరు స్టెప్ బై స్టెప్ మీరు ఫౌండేషన్ వేసుకుంటున్నారో దాన్ని చూసి సైలెంట్ అవుతారు. అట్లాంటి సైలెన్స్ మీరు క్రియేట్ చేయగలుగుతారు. ఎందుకంటే అందరి నోర్లు మూయిపించగలుగుతారు అని చెప్పుకోవాలండి మనం అచ్చంగా చెప్పుకోవాలంటే. అట్లాంటి సిచ్యువేషన్స్ మీరు క్రియేట్ చేసుకుంటారంట. అదే రిలేషన్షిప్లో కూడా అంతే. మీరు కోరుకున్నట్లే మీ పార్ట్నర్ ఎంత మీ సోల్మేట్ని ఎంత ఈ థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్తో మీ మాట వినకుండా చేసినా మీ ప్రేమ, మీ యొక్క ఏదైతే మీరు చూపించే అభిమానం కానీ, వాళ్ళ మీద ఉన్న జెన్యున్ లవ్ కానీ ఎలా ఉంటుందంటే మీ వైపుకి మీ పర్సన్ని తిప్పుకునే విధంగా, మీ మీద ఒక మంచి ఇంప్రెషన్ వచ్చే విధంగా, మీరు ఏదైతే కోరుకుంటున్నారో ఆ విధంగా నెమ్మదిగా మీ గ్రోత్ అనేది స్టార్ట్ అవుతుంది అని యూనివర్స్ అయితే చెప్తుంది. సో అట్లాంటి సిచ్యువేషన్స్ని ఈ టూ వేస్లో మీరు ఈ టూ డేస్లో మీరు చూడబోతున్నారు. అంటే డెసిషన్స్లో అలాంటి డెసిషన్స్ అయితే మీ లైఫ్లో ఉండబోతున్నాయి అనేది చెప్తుంది. అండ్ కొన్ని కొన్ని సందర్భాల్లో మనం అంతా చూసుకున్నాం కదా ఫస్ట్ నుంచి, రోజంతా మనం నవ్వుతూనే ఏ రోజైనా ఉండగలమండి? పొద్దున్న స్టార్ట్ అయిన దగ్గర నుంచి నైట్ పడుకునేంత వరకు అట్లా ఉండలేము ఎవ్వరమైనా. అందరం మనుషులమే కాబట్టి మనకి అన్ని రకాల ఫీలింగ్స్ ఉంటాయి. అలా ఉంటేనే ఒక మనిషి హ్యాపీగా ఉన్నట్టు. లేదు రోజంతా నవ్వుతూనే ఉంటే ఆ మనిషికి ఇంకా ఆ నవ్వు తప్ప ఇంకా కష్టం తెలీదు, లేకపోతే వేరేది తెలీదు అన్నట్లు ఉంటుంది. కాసేపు బాధ ఉండాలి, కాసేపు సంతోషం ఉండాలి, కాసేపు ప్రేమ ఉండాలి, కాసేపు అందరినీ అభిమానించే మనసు ఉండాలి, ఇట్లా అన్నీ ఉండాలి. సో సమ్టైమ్స్ కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు మీకు వచ్చే ఆఫర్స్ కానీ, మీకు ఈ ఈ టైంలో మీరు గ్రో అవుతూ ఉంటారు కదా, కొంచెం కన్ఫ్యూషన్ కూడా జరుగుతుంది మీ లైఫ్లో ఈ టూ త్రీ డేస్లో అనేది చెప్తారు. ఎందుకంటే మీరు ఆల్రెడీ మీరు ఫిక్స్ అయ్యారు, మీరు ఒక జాబ్లోకి వెళ్తారు, మంచిగా మీ కెరియర్ గ్రో అవుతుంది, మీరు అనుకున్న డెసిషన్ని మీరు నెమ్మదిగా మంచిగా పొజిషన్లో పెట్టగలుగుతారు. కానీ ఈ నెక్స్ట్ ఇంకొకటి నుంచి కూడా ఆఫర్స్ రావడం కానీ, లేకపోతే వేరే ఏదైనా ఆపర్చునిటీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం కానీ, లేదా మీరే ఇది కూడా నాకు ఉపయోగపడుతుందా నా ఫ్యూచర్కి అన్న ఆలోచించుకోవడం కానీ, ఇట్లాంటి విషయంలో అంట కొంతవరకు బిజినెస్ రిలేటెడ్గా కానీ, లేదా పక్క వాళ్ళు కొంత ఈ బిజినెస్ నువ్వు బాగానే చేస్తున్నావు, ఇంకా మంచి బిజినెస్ ఉంది పక్కన, అది కూడా నువ్వు చేయగలుగుతావేమో చూడు అని చెప్పడంలో కానీ, లేదా ఈ జాబ్ మంచిగానే ఉంది, ఇంకో నీ టాలెంట్కి ఇంకో జాబ్ కూడా ఉంది అది చే, ఇలాంటి విషయాల్లో కన్ఫ్యూజన్ అవుతూ ఉంటారు. కొంచెం వరకు కన్ఫ్యూజన్ అనేది కూడా జరుగుతుంది. అంటే డెసిషన్స్ నెక్స్ట్ స్టెప్లో ఇక్కడ వరకు మీరు స్టేబుల్గా వెళ్తారు, నెక్స్ట్ స్టెప్ డెసిషన్స్ తీసుకునేటప్పుడు ఆలోచన మళ్ళీ మొదలవుతుందంటే ఇంకా నెక్స్ట్ ఏ స్టెప్ వేయాలి అంతే కదా. మన గ్రోత్ ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అప్పుడు step by step step by step మనం ఎలా ఉంటామంటే ఆలోచించుకుంటూ డెసిషన్స్ తీసుకోవాలి అని అనుకుంటాం. అలానే రిలేషన్షిప్స్ వైజ్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి కూడా ఒక్కొక్క సందర్భంలో ఎలా ఉంటుందంటే థర్డ్ పార్టీ మిమ్మల్ని బాగా బాధ పెడుతున్నప్పుడు, బాగా పెయిన్ ఫీల్ అవుతున్నప్పుడు మీ పర్సన్ మీతోనే ఉంటారు, నేను నీకు ప్రయారిటీ ఇస్తున్నాను అని చెప్తారు, కానీ వాళ్ళ వాళ్ళని కూడా వదులుకోరు. అట్లాంటి సిచ్యువేషన్లో మీరు కన్ఫ్యూజన్ అవుతారు. ఏంటంటే ఎందుకు నేను ఇంత ప్రేమ చూపించినా, ఎందుకు నేను ఇంత చేస్తున్నా కూడా కొంతవరకు నా నేను ఇంకా ఈ పర్సన్ని కంట్రోల్ చేయలేకపోతున్నాను, వాళ్ళని వదిలించలేకపోతున్నాను అన్నప్పుడు ఒక్కొక్కసారి ఇంపేషెంట్ అవుతారు. అంటే అరే ఇంకా నేను ఇంకా సరిగా ఎఫర్ట్ పెట్టలేదా అన్నట్లు ఇంపేషెన్సీ ఉంటుందంట. ఒక్కొక్కసారి కన్ఫ్యూజన్ ఉంటుందంట. ఇట్లాంటివన్నీ కూడా సమ్టైమ్స్ అంటే రోజు మొత్తం ఇలానే ఉండరండి, ఒక్కొక్క సందర్భంలో అట్లాంటి సిచ్యువేషన్స్ కూడా వస్తాయి అని యూనివర్స్ చెప్తుంది. ఏదేమైనా కూడా ఆన్సెట్ మీరు ఒక రకంగా సెట్లో అంటే మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో దాన్ని సెట్ చేసుకుని మీరు కావలసిన దాన్ని మీరు welcome చేస్తూ మీరు హ్యాపీగా మీ పొజిషన్లో ఉండగలుగుతారు. ఫైనల్లీ యూనివర్స్ ఏం చెప్తుంది, ఏది జరుగుతున్నా మీకు కావాల్సిన అంటే మీరు అంత స్ట్రాంగ్ పర్సన్ కాబట్టి ఇవన్నిటినీ కూడా మీరు దాటుకొని వచ్చి మీరు కావాలి అనుకున్న దాంట్లోనే మీరు ఆ పొజిషన్లోనే చక్కగా కూర్చోగలుగుతారు, ఆ పొజిషన్లోనే ఉండగలుగుతారు, అనుకున్నవన్నీ తీ దగ్గరికి చేర్చుకోగలుగుతారు. చక్కగా మీరు ప్రతి దాన్ని కూడా హ్యాపీనెస్ ఏదైతే ఉందో అంటే ఆల్రెడీ మీరు నేను ఇందాకే చెప్పాను మీకు, మనం బేస్మెంట్ కరెక్ట్గా వేసుకుంటే దాని మీద పిల్లర్స్ కరెక్ట్గా వేసుకోగలిగి బేస్మెంట్ వేసుకుంటే దాని మీద మనం మంచి బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసుకోవచ్చు. అది ఎండొచ్చిన, గాలి వచ్చిన, తుఫాన్ వచ్చిన, ఎలాంటి బీభత్సాలు వచ్చినా ఏ సైక్లోన్స్ వచ్చినా అది పడిపోదు. అట్లాంటి బేస్మెంట్ మీరు వేసుకోగలుగుతారు. ఆ బేస్మెంట్ మీదే మీరు మీ యొక్క లైఫ్ని welcome చేయగలుగుతారు అనేది యూనివర్స్ చెప్తుందండి. చూసారు కదా, రీడింగ్ అయితే అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. I hope ఈ రీడింగ్ అందరికీ నచ్చుతుంది అండ్ అర్థమవుతుంది అని అనుకుంటున్నానండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. నేను కమ్యూనిటీ పోస్ట్లో డిస్క్రిప్షన్లో కమ్యూనిటీ గ్రూప్ లింక్ అయితే ఇస్తానండి. నేను ఎప్పుడైతే లైవ్కి వస్తానో దాంట్లో పోస్ట్ చేస్తాను, మీరు లైవ్కి దాంట్లో జాయిన్ అవ్వచ్చు. మీరు అప్పుడు పర్సనల్ రీడింగ్స్ ఎవరికైనా కావాలి అనుకుంటా కూడా నాకు కామెంట్లో చెప్తూ ఉంటే నేను రీడింగ్స్ అయితే చేస్తూ ఉంటాను. సో లైవ్లో మనము మీట్ అయ్యేటప్పుడు దానికి యూజ్ అవుతుంది. కామెంట్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, మీరు ఆ కమ్యూనిటీ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో రీడింగ్ ఎట్లా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. రీడింగ్ నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. So thank you, thank you so much అండి. Will meet another video. Thank you, thank you so much అండి. Will meet another video.